అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మరి మీ తెలంగాణ గద్దరు ఇక మరి పట్నం హైదరాబాద్లో అడుగు పెట్టిండు. జనాల కడుపులలో ఆంబాయం ఏముంది ఏం కథ అంటే వరకు మరి ఎలక్షన్లే అయిపోయా ఇప్పుడే ఉంది అని మీకు అనుమానం బట్టి పీకుతుండొచ్చు. అది ఉండే కదా అదే మన ఎమ్మెల్సీ ఎలక్షన్లు అంతేనా? మరి కథ మతలో ఏంది? మరి కాంగ్రెస్లో 6 గ్యారెంటీల కథ మొన్న పార్లమెంట్ పండుగల అక్కడికి వచ్చిందా రాలేదా? ఇక మరి కథ మతలో ఏందో ఈయన చెప్తా చెప్పిలేగా. మరి ఎట సంగతి ఏంది ఏం కథ? మరి నిన్న మొన్న ఎట చేసినావు సంసారం, ఓట్ల సంసారం?
బాగానే ఉంది, కాంగ్రెస్ ఉంది.
ఏహే, మరి 6 గ్యారెంటీలు పక్కేసి పండుకున్నాయి అని ఆడాడ ఆడాడ ఆడక్కలు ఓ నా 2500 ఎటు పోయాను 2500 అని అవి పక్కేసుకొని పండుకుందో అని ఇక గ్యాస్ బూటికి 500 అకౌంట్ పడలేదట. మళ్ళీ పోతే అది ఏంది ఆ పిరి బస్సు అలా ఉంటే పిరి బస్సు పెడితే పిరి బస్సు ఏముంది, ఉద్యోగస్తులకే మేలవుతుంది.
అవన్నీ ఏముంది,
మేము రైతులం కూలీలం మట్టె పుట్టి మట్టితో పోరాడి బతికేటోళ్ళు, మాకెందుకు అయ్యా పిరి బస్సు అని కొంతమంది కూడా అట్లా రివర్స్ అయ్యారు. మరి ఏంది అంత సాపుగా నడిచినట్టేనా?
ఈ మహిళలంతా సంతోషంగానే ఉండరు కదా అన్న, ఏమైంది, బాగానే ఉండరు.
ఊరక కూలీలు 60 దినాలకు కొన్నాడు కూలీళ్ళు ఎట్ట పోతారా? పండుగలకు పబ్బాలకు అమ్మగానికి పోతారు. మేము 6 నెలలకు ఒకసారి పోతాం, ఆ మాసకు పున్నానికి. రోజు పోతాలకు అది నయమైంది, మాకేం నయమవుతుందని ఈ ప్రశ్నలు లేవనెత్తారు కాబట్టి మరి ఏమైనా ఉల్టా అయి రాని
ఉల్టా అయితే ఇప్పటివరకు అయితే ఏం లేదు, ఏం లేదు.
అంతేనా?
అంటే కొంచెం లేచే వాళ్ళు లేస్తారులే, నచ్చిన వాళ్ళు లేస్తారు, నచ్చిన వాళ్ళకి బాగానే ఉంది.
అంటే మరి ఊపు ఏదికి వచ్చింది నీకు అందాదా?
గ్రూప్ అంటే కాంగ్రెస్ మూవ్మెంట్ ఉంది.
అంతేనా? నువ్వేమంటావు పిల్లగా? నిన్న మన పండుగ ఓట్ల పండుగ మెజార్టీ ఏది నచ్చిందట?
మెజారిటీ అంటే ఇప్పుడు ఉన్నది రూలింగ్ లో కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ కొన్ని వస్తాయి, బీజేపీ కొన్ని వస్తాయి.
ఊరికి మరి కారు సంగతి ఏంది?
కారు ఆగిపోయా,
కారు షెడ్డుకు పోయింది. కారు షెడ్డు అంటే పులి వెనకకు ఒక అడుగు ఎందుకు వేసిందంటే ఇంకా బలంగా ఉరుకుతందుకు. అది కూడా కారు కూడా షెడ్డుకు పోయింది ఎందుకు అంటే ఇంకా వేగంగా ఉరుకుతుంది. కానీ వాళ్ళు అంటారు ఈ పిల్లగాడేం పండుకుంది అంటుండ్రు. ఇది పద్ధతే నానే?
పడుకుంది అల్లే ఆగిపోయింది అన్న.
ఎవరు ఆగిపోవడేంది పండుకుండేంది రెండు కాదే ఇక కథ. మరి ఇప్పుడు రాగా పోగా ఊపైతే అటు బీజేపీ లేకపోతే కాంగ్రెసా? సరే కారు వండుకుంది అన్నావు.
కార్ అంటే కారు ఆగింది ప్రస్తుతానికి అయితే, రిపేర్లు ఉంది ఇప్పుడు.
అంటే ఊపు ఏది ఉందని మొత్తం ఓవరాల్గా తెలంగాణ మొత్తంలో ఓవరాల్గా ఊపు ఏది ఉందని మన బీజేపీ లేకపోతే కాంగ్రెసా?
కాంగ్రెస్ బీజేపీ రెండు ఉన్నాయి.
అంతేనా?
అంతే.
అంటే ఇక ఇటో అటో కావచ్చు అంటావు. చెప్పలేగా మరి మన ఓట్ల పండుగ ఎట్ట చేసినావు? ఓట్ల పండుగ ఎట్ట చేసినావు?
మంచిగానే చేసిన నేను, ఊర్లో చేసిన.
ఊరే చేసినావా? మరి రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్లు వస్తున్నాయట, మరి గాలి ఎటు మలుపుతావు?
ఎమ్మెల్సీవా ఇప్పుడున్నాయా మళ్ళా? ఎమ్మెల్సీవా ఇప్పుడున్నాయా మళ్ళా?
జనాల గుసగుస ఏమి నడుస్తుందని గట్ల
జనాల గుసగుస ఏం నడుస్తుంది?
ఏ పార్టీ అవా ఉందని
తీన్మార్ మళ్ళా నడుస్తున్నట్టుంది ఇప్పుడు మరి.
కొద్ది గొప్ప. మరి మొన్న పండుగల ఊపు ఎటు మళ్ళిందంటావు పార్లమెంట్ పండుగల?
బీజేపీ అంటారు.
అంతేనా?
పండుగ ఓట పండుగ రెడీ చేసావు అంతేనా?
బాగానే చేసిన కాక. మీరు గద్దర్ లెక్క డ్రెస్ వేసుకుని ఉన్నారు మీరు.
అధికారులను లీడర్లను నిలదీస్తే కదా పిల్లగా సమస్య పరిష్కారం అయ్యేది.
కావాలితే నిలదీస్తే ఏమొస్తుంది మనకు అది చెప్పు. ఎవరైనా ఉన్నారా?
అక్కడ ఉన్న సమస్య పరిష్కారం అయ్యేది.
ఏం కాదు, అది అట్లనే ఉంటుంది, అది అట్లనే నడుస్తుంది.
ఏ సరే, మరి ఇప్పుడు ఓట్ల పండుగ ఎక్కడ చేసినావు?
ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నదో అట్లనే ఉంటుంది. అది ఏం మార్చేది ఏముండదు.
గాలి గాలి ఎక్కువ ఎక్కడ మళ్ళీందంటావు?
పండుగ బాగా గాలి కొన్ని దిక్కులు బీజేపీ పోయింది, కొన్ని దిక్కులు కాంగ్రెస్ పోయింది.
కారు సంగతి ఏంది?
కారు సంగతి అయిపోయింది. కారు ఏమున్నది, నాలుగు టైర్లు గాలి దిగిపోయింది, ఇంకేముండదు కారు. భలే ఉంటావు
ఓ అమ్మా జర్ర, అది ఏ షెడ్డుకు పోయి అది మంచిగా
కారు సంగతి ఇంకేమున్నది కాదు. రిపేర్ అవుతుంది, ఇంకా 5 ఏళ్ళ తర్వాతనే అవుతుంది రిపేర్. అది ఇప్పుడు బయటికి వెళ్ళదు.
అంతేనా? ఇప్పుడు ఏముంది మరి? ఇప్పుడు ఎవరు గెలిచే కోపం కొడుతుంది నీకు? తెలంగాణ వ్యాప్తంగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే కోపం కొడుతుంది అందాదా?
అట్లంటావా? బీజేపీ కాంగ్రెస్ ఒక తీరునే వస్తాయా?
అంతేనా?
మళ్ళీ కారు
అంటే 17 సీట్లలో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయంటావు?
కారు దగ్గరికి వచ్చి ఆగిపోతున్నట్టు అనిపిస్తుంది.
అరే అమ్మా, ఇంత పనికి రాకుండా అయిపోయా కారు. కార్ల కుక్కీ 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 కూర్చొని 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 ఇప్పుడు శివన బారాలు ఒక్కొక్కటి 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 వరుస పెట్టి ఇది కథ.
ఎంతమంది అని కూర్చుంటారు కార్లా, ఎంతమంది అని కూర్చుంటారు కాకా.
ఇక అక్కడ వాసన కొడుతుంది కాబట్టి వాసన దిక్కు మళ్తున్నాయి, అంతేనా? వాసన కొడుతుంది కాబట్టి అటు మళ్ళీ. మరి ఆ వాసన ఇప్పుడు పువ్వా లేకపోతే చెయ్యా?
అంతే అంతే అంతే, అది కూడా కరెక్టే. పువ్వు కొంత ఉందిలే, ఏం లేకుండా లేని కాడ మోడీ ముఖం చూసి వేసారు. ఈడ కిషన్ రెడ్డిది అయితే ఉత్తదే
అంతేనా?
ఉత్తదే.
అంటే అక్కడ
ఈడ జర మళ్ళా పద్మారావు జర లైన్లో ఉన్నాడు, ఏమవుతుందో చూడాలి ఇక.
దానం నాగేందర్.
దానం నాగేందర్ కొంచెం ఇక పద్మారావుకే ఉంది కొంచెం పజ్జన్న పజ్జన్న అనుకుంటే జర మనుషులను కలుసుకుంటూ పోతాడు. కిషన్ రెడ్డికి ఏమో అది ఆయనకాయనే ఫీల్ అవ్వకుంటూ వెళ్ళిపోతాడు, ఎవరిని పట్టించుకోడు. కార్యకర్తలే కాన్ఫిడెన్స్ ఉంచేటట్టుగా ఉన్నారు.
అంతేనా? అని పాడ్యం కదా. అయితే మొత్తానికి జర మోడీ బొమ్మ ఇక్కడ అక్కడికి వచ్చింది అంటావు
మోడీ బొమ్మ అంతటా అక్కడికి వచ్చిందిలే, కానీ ఇక ఎంత చేసినా 10 12 వస్తాయి అంటుర్రుగా అందరూ
అంటురా? అమ్మా 10-12 మధ్య నేను బీజేపీకి పువ్వుకో.
తెలంగాణలో.
ఇక మరి గాలి ఎటు మళ్ళీ ఎవరు గెలుస్తారు? లటా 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 ఒక్కొక్కరి బాగా గుట్టుకు బిట్టుకు అంటుంది. మరి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయని అంటావు నీ అందాదా? గాలి అంటే జనాలు ఇప్పుడు ఓట్లు వేసినాక ఊపు, అరే గది ఊపు గిది గిది గిట్లా అనుకుంటారు కదా, గుసగుస ఏమి నడుస్తుంది అంటావు?
అంటే కాంగ్రెస్ అని అంటున్నారు జనాలు.
అంతేనా?
కాంగ్రెస్ వస్తుంది కంపల్సరీ, ఎక్కువ కాంగ్రెస్కి వస్తుందని అంటున్నారు అందరు జనాలు కూడా.
అంటే ఎక్కువ సీట్లు ఇదే అంటావా?
చూడాలి మనం, జూన్ 4th తెలుస్తుంది ఏంటనేది.
అంటే అంటే జనాల గుసగుస ఏం అంబాయం వస్తుంది అనేది.
అవునవునవును, బీజేపీ ఉంది, రెండిటికి ఉంది.
అంటే బీజేపీ
కాంగ్రెస్ సీట్లు వస్తే బాగుంటుంది.
కారు సంగతి ఏంది?
కార్ సంగతి పాపం కార్ది చూడాలి ఇక, తక్కువ వస్తాయి, తక్కువ.
అంతేనా?
ఏం చెప్పినా ఇక మరి ఇటు మాట వచ్చినా పట్టణం వచ్చినా అది గాలి గాలి నిన్నమన్నా ఎటు మలిపినావు మరి? ఓటు ఎక్కడ వేసినావు?
నేను చెప్పుకోను అట్లా.
అంతేనా? కాదు కాదు, అంటే ఇప్పుడు ఊపు దేనుకుందని ఊపు ఊపు
చెప్పుకుంటే బాగుండదు. ఊ ఏమన్నాడు ఏమన్నాడు, మోడీ నడుస్తున్నది.
ఏ అంటే ఇప్పుడు దేని మధ్యలో ఉంది పోటీ? ఆ పువ్వు కారా లేకపోతే?
మూడు నడుస్తున్నాయి ఆ పోటీలా.
అంతేనా?
అంతే అంతే, మస్తు కనిపిస్తున్నావు గురు.
ఏ
ఇదేంది
అదే మనదే ఇక అది.
ఇప్పుడు కరెక్టే కానీ ఇప్పుడు ఏది వస్తుందంటావు?
నువ్వే చెప్పాలి ఏదో వస్తుందో.
నాకు తెలియదు నేను.
అంతేనా? ఎట్లా పండుగ ఎట చేస్తుంది ఏంది మరి? ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు వస్తుంటే గాలి ఇటు మళ్ళిందా అటు మళ్ళిందా, పువ్వా కారా చెయ్యా ఏ ఎక్కడ అంత దొరుకుతలేదు.
ఇగో మాదైతే సికింద్రాబాద్ కదా.
అవు మీ సికింద్రాబాద్లో ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు ఆయన పద్మారావు, కిషన్ రెడ్డి, దానం నాగేందర్ అంటే ఎక్కువ గాలి ఎక్కడ జర అనిపించింది?
దానం నాగేందర్.
జనాలు మళ్ళీ ఓటేసిన గుసగుస పెట్టుకుంటారు కదా గది.
ఎవరు మేమైతే ఎక్కడ ఎవరి దగ్గర డిస్కస్ చేయలేదు. కానీ లాస్ట్ టైం కిషన్ రెడ్డి ఉన్నాడు కదా, ఈసారి కూడా ఆయనకే ఛాన్సెస్ ఉండొచ్చు.
అంతేనా? అదే అంటే గుసగుస ఏం నడవలేదా? నీ నువ్వే అంటున్నావా?
గుసగుస అంటే మా హైదరాబాద్లో ఉన్న మనుషులు ఎక్కువ గుసగుస పెట్టారు కదా ఊర్లలో లెక్క.
అంటే గిట్నే అనుకుంటారు కదా.
ఎక్కువ ఉండదు, మీకు కూడా తెలియదు. హైదరాబాద్లో ఎక్కువ పట్టించుకోరు పాలిటిక్స్ గురించి. కానీ ఉన్న దాని ప్రకారం చూస్తే మాత్రము కిషన్ రెడ్డికే ఛాన్సెస్ ఉన్నాయి.
అంతేనా? మరి మన ఓటు వేస్తేవా అవుతుందేనా?
వేసిన.
ఆహా, జోరే ఉంది కథ. మరి పండుగ ఎట చేసినావు ఓట్ల పండుగ?
బాగానే ఉంది.
అంతేనా? ఎటు మరి గాలి ఎటు మలిపినావు? గాలి గాలి ఎటు మలిపినావు?
బీజేపీకి.
అంతేనా? అందాదా ఇప్పుడు తెలంగాణ మొత్తంలో అందాదా వ్యాపారస్తులు పువ్వుకు.
ఎంతో బీజేపీకి వేసిన. చదువుకున్న వాళ్ళు, జర యంగ్ స్టార్స్.
మరి కారు సంగతి ఏంది?
ఏదో బీజేపీకి వేసిన, ఎవరి వాళ్ళు చూసుకోవాలి.
అంతే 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 అంతే. అంటే మొత్తానికి అంటే ఎన్ని సీట్లు వస్తున్నావు అంటావు నీ అందాజ పువ్వుకు?
8 దాకా వస్తుంది.
అంతేనా? మరి స్వామి రంగు ఓట్ల పండుగ ఎట్ట చేసినావు?
మంచిగా చేసిన.
అంతేనా? ఎటు మలిపినావు గాలి?
నేను మా బీజేపీ.
ఏ ఎక్కడ సికింద్రాబాదా ఎటు?
సికింద్రాబాద్.
అంతేనా? అంటే పక్క పువ్వే అంటావు.
నువ్వే.
ఎటు మరి గాలి ఎటు మలిపినావే మన ఓట్ల పండుగరా?
జై బీజేపీ, జై బీజేపీ, జై కాంగ్రెస్.
ఓ అంతేనా? అంతేనా?
అంతే.
దొరక మరి 6 గ్యారెంటీలు ప్యాకేజ్ పండుకున్నాయట, కొంత అటు ఇటు గల్లిబిల్లి వ్యవహారం అయిందట.
మాట్లాడు, తెలుగు వస్తూ రాదు నాకు.
చెప్పినా నువ్వే మరి నువ్వు గాలి
నేను ఇంకా వేయలేదు ఓటు.
ఓటేనా?
ఓటు రాలేదు.
నిజమా?
ఇంకో ఓటు రాలేదు ఇంకా.
రాలే ఇంకా? మూతి మీద మిసా ఇంత ఇంత పొడుగుంటే ఓటు రాలే పిల్లాడు.
బీజేపీ.
ఆహా, ఎటు మళ్ళీ మొన్న
నోటు పోతున్నాం
ఓటు వేసావా? ఎక్కడా
కాంగ్రెస్కి. కాంగ్రెస్కి
ఎక్కడ చేసినా ఓట్ల పండుగ?
చేసినాం ఇక, ఏది మన అన్న ఉంటే అది చేసినాం అంతే.
అంతేనా? అన్నారా గట్టిగా. ఇప్పుడు దేనికి ఉంది ఊపని
ఇక చెప్తాం, ఊపే ఉంది.
అంటే గుసగుస ఏమి నడుస్తుంది అంటే పువ్వా, కారా, చెయ్యా, ఎర్రజెండా?
ఏది మంచి అయితే దానికి వేసారు వాళ్ళు జనాలు, అంతేగా.
అంతా జర్ర ఎక్కువ ఊపు.
ఏం లేదు, ఏది జనానికి ఏది నచ్చితే అది చేసారు, ఏది మంచి అయితే వాళ్ళకి వేసారు, అంతే అంతే కదా.
అంతే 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 నచ్చిందే వేస్తాం కానీ జర్ర గుసగుస నడుస్తుంది కదా, పలాంది జనాలు అక్కడ ఎక్కువ మొగ్గిర్రు అని అనుకుంటారు కదా.
చెప్పలేము, రాత్రి రాత్రి సిచ్యువేషన్ మారచ్చు, దానికి ఏం సంబంధం లేదు.
అప్పని సాంగ్ కలుపు.
మాదేమంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
అవు
గవర్నమెంట్ వచ్చి వాళ్ళ మనుషులు వస్తే ఇంకా మంచి జరుగుతుంది అని మేము అనుకుంటాం.
నువ్వేమనుకుంటున్నావు, ఏమంటారు జనాలు?
జనాలు ఏమంటుండ్రు, ఇక్కడ పార్టీ తెలంగాణ వాళ్ళకు తెలంగాణ కావాలి, ఇక్కడ వ్యక్తే మంచిగా చేస్తాడని అనుకుంటున్నాను.
అదే ఇప్పుడు తెలంగాణలో అంతే.
kcr మన మనిషి మనకు కావాలి, తెచ్చిన ఆయన గెలిస్తేనే రేపు ఫ్యూచర్ ఉంటుంది, అన్ని తెలుసు ఆయనకు. వీళ్ళకు నిన్న మొన్న వచ్చిన కరెంటు బిల్లు అది ఇది అన్నారు, ఇప్పటి వరకు ఏది 110 నుంచి వచ్చినా కూడా కరెంటు బిల్లు 3 నెలల నుంచి పంపిస్తూనే ఉన్నారు, మాఫీ కాలే.
అరే అంతేనా?
115 వచ్చింది, ఆ మాఫీ కాలే, కట్టు కట్టని ఎంబడి పడుతున్నారు. ఆయనే మంచి 100 వాళ్ళు ఆయనే బాగుండే.
అంతేనా?
kcr నెంబర్ 1. ఆయనకి ఇక్కడ పరిస్థితి తెలుసు, ఇక్కడ వాళ్ళకు అన్ని ఏం కావాలో ఆయనకు అన్ని అద్దులు బిద్దులు అన్నీ తెలుసు. వీళ్ళకి ఏమంత కొత్త కొత్త మనుషులు వేస్ట్, అనవసరంగా అది ఇదోటి ఇదోటి చెప్పేసి ఓట్లు వేసినాం ఫస్ట్, కథం గోల్ అయిపోయింది.
మంచి నడుస్తుంది.
అంతేనా? అయితే మరి మన పండుగ చేసిన ఓట్ల పండుగ
ఎవట్ల పండుగనా? ఇక ఎవరైనా ఏమైనా ఇస్తే పండుగ, ఎవరు ఏం వేయలే పండుగ ఏముంటది మనకి?
ఊరక నీకు ఏం మందు పైసే గిసే ఏం
ఏం వద్దు, మనకు అవసరం లేదు, మన కష్టం మనం చేసుకోవాలి అంతే.
వా.
మళ్ళా ఇంకేం,
మరి నిజాయితీగా మరి ఎటు మరిపినావు గాలి?
ఇక ఎట్లా నడిస్తే అట్లనే నడవాలి మనం కూడా.
అంతేనా?
ఎవరు ఏం చేస్తారన్న మనకి మళ్ళా ఎవరు
అందా ఇప్పుడు మీ ఆటోలా ప్రయాణికులు ఎక్కి గుసగుస ఏం నడుస్తుంది, జనాలు ఏమనుకుంటారు అంటే ఎక్కువ ఎవరికి పడ్డాయి అంటారు ఓట్లు?
అట్లా అని కాదు. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది అంటే చూసి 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 చాలా మోసపోతున్నారు. ఇప్పుడు ఈయన మంచిగా ఉన్నాడు ఒకసారి చూసాం ఈయన కూడా అని చేసినారు అంతే అంతే.
అంతేనా?
ఇంకా ఇంకా దాన్ని బట్టి అయితే ఎవరు ఏం చేయలేరు, అర్థమవుతుందా? ఇప్పుడు ఇన్ని రోజు kcr సార్ ఎట్లా ఉన్నారు, ఇక కొత్త మనిషి ఉన్నాడు చూసామని, కానీ బాబా మంచి మంచి చేసిండు చాలా, రోడ్లు అన్నీ. ఇక ఇది రాహుల్ గాంధీ సార్ ఉన్నారు చూసాం, ఈయన ఏం చేస్తాడు, ఇక ఈయనది కూడా చూసిన తర్వాత మళ్ళీ చూసాం. కానీ ఏదైనా ఉంటే కూడా మతాలు గితాలు ఉంటే చాలా కష్టం అయిపోతుంది సార్. మతాలు అసలు చెప్పకూడదు. ఏదైనా ఉంటే మనం పర్సనల్ మాట ఇది మాట్లాడాలి. అసలు ఏడా పోతుంది భవిష్యత్తు, ఏడా పోతుంది, పిల్లలు ఏడా పోతున్నారు, ఇది చెప్తే మనకు మంచిది. కానీ ఇది దానివల్ల ఏమవుతుందంటే ఇది రావాలంటే కష్టమైపోతుంది. అందుకోసం ఏమైందంటే చలో kcr సార్ పోయిన తర్వాత కాంగ్రెస్ వచ్చిందో చూద్దాం, కాంగ్రెస్ ఏం చేస్తుందో. ఇక ఆయన అయితే ప్రామిస్ చేసిండు, ఇక చూద్దాం.
అది చెప్పినా నీ సంసారం ఎట్టట్టుంది? ఎట్టట్టుంది నీ సంసారం?
ఇంకా పెళ్లి కాలేదన్న.
ఓ అమ్మా, మరి ఎట్లా మరి మన పండుగ చేసినా ఓట పండుగ
ఓటు వేసిన, ఎంపీ ఎలక్షన్ వేసిన.
అంతేనా? చేసావా? ఎటు వైపులో గాలి?
ఏమో చెప్పలేమన్న, అది ఎటు వరకు ప్రజలు ఎటు తీర్పిస్తారు మనకేం తెలుసు, మనం చెప్పలేము.
అంతే కరెక్ట్. అంటే జనాలు గుసగుస ఏం నడుస్తుంది అంటే జర కొంచెం కొద్ది గొప్ప ఆడ ఈడ ముచ్చట పెట్టుకుంటారు కదా, అరే పలానోడు ఇటు గటు అది అన్నట్టుగా.
అది మనం చెప్పలేమన్న, ఎంపీ అసెంబ్లీ అయినా చెప్పగలం, ఎంపీ ఎట్లా చెప్పగలమన్నా?
అంతేనా?
చెప్పలేము, ఎటువైపు మొగ్గు చూపుతారనేది చెప్పలేం. కానీ
అంటే ఏ ఏ పార్టీ మధ్యలో ఉంటుంది అంటావు ఇది?
మ్యాక్సిమం ఇద్దరికే పోటీ ఉంటుంది, బీజేపీకి కాంగ్రెస్కి తప్ప ఇంకో పార్టీకి ఛాన్స్ లేదు అనిపిస్తుంది. కానీ అంత ఇద్దరికే ఉంటుంది.
అంతేనా? అయితే కారు అనుకున్నట్టేనా ఇక?
వాళ్ళు కూడా చేయొచ్చు పోటీ, చెప్పలేం. ముగ్గురికి త్రిముఖ పోటీ ఉంటుంది గట్టిగా, ముగ్గురికి పోటీ ఉంటుంది, నియోజకవర్గాన్ని బట్టి ఉంటుంది. మా నియోజకవర్గంలో కూడా గట్టిగానే నిలబడ్డారు, ముగ్గురు క్యాండిడేట్ నిలబడ్డారు. ఇప్పుడు సికింద్రాబాద్లో కూడా ముగ్గురు నిలబడ్డారు, వేరు వేరు పార్టీలు ముగ్గురు నిలబడ్డారు. ఎవరు వస్తారో చెప్పలేం. మ్యాక్సిమం వస్తే ఎవరు వచ్చినా తెలంగాణ మంచి చేస్తేనే మంచిది, జర మంచి పరిపాలన చేస్తే పర్వాలే.
అదే అదే.
ఏదైనా ఒక
అంటే కాంగ్రెస్ వాళ్ళకు 6 గ్యారెంటీలు అక్కడికి వచ్చానా మొన్న? వచ్చినాయా అంటావా?
మాదంటే మా ఓసీ కాబట్టి మా నాన్నగారు గవర్నమెంట్ ఎంప్లాయీ, మాకేం రావు. అయినా కానీ ఏదైనా మళ్ళీ టైం ఇవ్వాలి కొంచెం, ఇప్పుడే కదా వచ్చింది, తొందర పడకూడదు.
అట్లా అంటావా?
ఒక ఇప్పుడు రాష్ట్రం అనేది ఒకటే కాదు కదా, 33 జిల్లాలు 34 జిల్లాలు ఉన్నాయి.
అది
అవన్నిటిని కోఆర్డినేషన్ చేసుకోవాలి. తర్వాత ఆయనకు టైం ఇవ్వాలి కదా మనం కూడా. నేను కూడా ఓటేసిన కాంగ్రెస్కి వేసాను నేను కూడా.
అదే అదే అదే
ఒక 4 నెలలు అయింది ఆయన వచ్చి, 6 నెలలు 4 నెలలు అవుతుంది మేబీ. ఆయనకు కూడా టైం ఇవ్వాలిగా మనం కూడా.
అదే అదే అదే
ఒక ఇల్లు నడపడానికే మనకు నెల 2 నెలలు పడుతుంది మొత్తం లెక్క చేసుకోవడానికి. ఆయన 33 జిల్లాలు కోఆర్డినేషన్ చేసుకురావాలంటే మామూలు విషయం అది.
టైం పడుతుంది అంటావు.
ఆ టైం పడుతుంది. ఇప్పుడే ఆయన బయట కూడా ఏదో అంటారు కానీ వాళ్ళు పట్టించుకోవద్దు, ఎందుకంటే కొంచెం ఆయన టైం ఇవ్వాలి. చేస్తాడనే ఉంది మ్యాక్సిమం, మంచిగా చేసుకొస్తాడనే ఒక హోప్ అయితే ఉంది.
నిన్న మన ఓట్ల పండుగ అంతేనా?
మంచిగానే ఉన్నది.
ఏమనుకుంటారు జనాలు ఎక్కువ దేనికి సీట్ వచ్చాయి అంటారు?
kcr కే వస్తాయి.
కారు పైన అయిపోయింది అన్నావు, ఎందుకు అయిపోయింది కారు పని?
ఏం చేసిండు బాబాయ్? ఇగో 10 ఏళ్ళు పరిపాలించిండు. కొత్త రేషన్ కార్డులు 10 ఏళ్ళ నుంచి ఎవరికి ఇయ్యలే. సొంత ఇండ్లు అన్నాడు, ఎవరికి రాలే. అవి కట్టిన ఇండ్లు కూడా ఏడికాలి కూలిపోతున్నాయి. ఎవరికి ఒక్కరికి ఇచ్చిన పేరు లేదు. ఎలక్షన్లు రేపనంగా ఇవాళ ఏం చేసిండు, 100 మందికి అవి కూడా పైసలు తీసుకొని ఇండ్లు వాడి తెంగిండు. అలా ఏం చేసిండు? ఇంకోటి ఏంది,
ఆయన మార్పు కోరుకుర్రు, ఆయన అడుగు పట్టించారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
వచ్చింది.
కాంగ్రెస్ వాళ్ళు 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని 5 గ్యారెంటీలు చేసామని వాళ్ళు చెప్పుకు తిరుగుతుర్రు. మరి మన అక్కడికి వచ్చినాయట వాళ్ళకు?
రాలేదు బాబాయ్, వస్తాయి. 100 రోజులే అయింది కానీ మరి ఆయన 10 ఏళ్ళు పరిపాలించిన ఆయన ఏం పీకలే, అప్పుడు మనం ఏం మాట్లాడలేదు కదా. 100 రోజులే అయింది, ఇంకో 100 రోజులు చూస్తాం, వస్తాయి ఎట్లాగా.
అంతేనా?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తుండు కానీ ఒకటేసారి మొత్తం తీసుకురావాలని అంటే ఆయన ఇంటికాడ నుంచి అయితే మూట కట్టుకుని రాడు కదా. మనం సంపాదించింది మనం ఇస్తేనే మనం తీసుకొస్తాం.
మరి కొంతమందికి ఉడికేదాకా ఉండి చల్లారినాక ఆస్తలేరు కొంతమంది. 100 రోజులలో అన్నారు, అయ్యా ఇప్పుడు 4 నెలలు కావస్తుంది, ఇంతవరకు ఏది లేదు ఎక్కర్లేదు అని కొంతమంది అనుకొస్తుర్రు. మరి అసొంటోళ్ళు ఏమన్నా గాలి అటు ఇటు ఏమన్నా తారుమారు చేసిరా, ఓపికతోనే ఉన్నారా జనాలు గట్లా?
ఇక ఓపిక అంటే మనమే ఓపికతో ఉండాలి బాబాయ్. మనం ఓపికతో ఉంటేనే అవుతుంది ఏదైనా. ఇన్ని రోజులు చూసినాం, ఇంకొక రోజులు చూస్తాం, ఈయన పోతే ఇంకొక ఆయన గంతే ఉంటది. మరి ఈసారి అయితే ఎటు చేసి అయితే కాంగ్రెస్ అయితే వస్తుంది ఖచ్చితంగా చెప్తున్నా.
అంతేనా?
కార్ పని అయితే అయిపోయినట్టే లెక్క. kcr మళ్ళీ వచ్చేది లేదు. కాదు ఏమని అంటే తెలంగాణ పువ్వు సంగతి గురించి మనకైతే తెలియదే.
బీజేపీ సంగతి ఏంది, పువ్వు సంగతి ఏంది? అంతేనా?
ఈయన ఏం అంటాడు, తెలంగాణ నేను తెచ్చినా నేను తెచ్చినా తెలంగాణ అంటుండు. ఏం తెచ్చిండు తెలంగాణ అయినా? ఇదే ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ లో ఎంతమంది చచ్చిపోలే. 10 రోజులు అన్నం తిన కూడా వండుకొని నేనే తీసుకొచ్చిన తెలంగాణ, నేను లేకపోతే తెలంగాణ లేదంటుండు. ఇక దానికి ఏం చెప్తాం చెప్పు.
సరే, ఇక ఈ పిల్లగా రాంభయం ఈ రకంగా ఉంది బిడ్డల. ఎటు చేసినాం మన పండుగ? పండుగ ఓట్ల పండుగ అంతేనా?
మంచిగా చేసిన. ఓట్లు మంచిగా అయినాయి.
దేనికుంది గాలి?
బీజేపీకి ఉంది.
అంతేనా? పలుకుబడి నువ్వు పిల్ల పండుగ ఎట్లా చేస్తేవి? ఏ ఓటు వేసావా వస్తుందా? వేసావా? ఎటు మరి గాలి?
బీజేపీ.
అంతేనా? అందరూ బీజేపీకి వ్యాపారం వస్తున్నారు సీట్లు.
చెప్పనీకి రాదుగా, ఏదో వస్తుందో దేవుని తెలవాలి.
అంతేనా?
నాకు గిలాసులు.
మరి బిడ్డలారా మొత్తానికైతే మరి ఇక పట్నం హైదరాబాద్లో సికింద్రాబాద్ దిక్కు వచ్చినా ఇక మరి జనాలు అయితే ఈ రకంగా ఒక్కొక్కరి కడుపులలో ఒక్కొక్క ఆంబాయం అయితే మరి ఎలాగక్కుతుర్రు. ఇక బీజేపీ కాంగ్రెస్ మధ్యలోనే ఉంటుంది కథ అని అనుకొస్తుర్రు. ఇక మరి చెటపట వ్యవహారం అయితే నడుస్తుంది, చూడాలి మరి. పువ్వాకార పువ్వాకార అనేది పోటా పోటీ పోతున్నాయట. మరి రాబోయే రోజుల్లో జూన్ 4 తారీఖు నాడు మరి ఏది బయటపడుతుందో ఏం కథ అనేది పిల్లో పిల్లగాడో చూద్దాము. మరి చూస్తూనే ఉండరు మన తెలంగాణ టీవీ. ఇంకా మంచి మంచి ముచ్చట్లు, ఇంకా దునియా మీద ఏం జరుగుతుంది, ఏంది ఏం కథ తోసిపోకుండా పూసగుచ్చినట్టుగా మీ తెలంగాణ గద్దరు అందిస్తూనే ఉంటారు. మీరు మన తెలంగాణ టీవీ మారక మరొక చూడాలని కోరుకుంటున్నా.